జార్ఖండ్లోని బొకారో జిల్లాలో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. లాల్ పానియా ప్రాంతంలోని లుగూ హిల్స్ వద్ద ఈ ఉదయం కోబ్రా దళాలతో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు వివేక్ సహా 8 మంది మావోయిస్టులు మృతి చెందారు. వివేక్ పై కోటి రూపాయల రివార్డు ఉందని అధికారులు తెలిపారు. ఘటనా స్థలిలో 4 ఇన్సాస్ రైఫిల్, ఒక SLR, పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. వచ్చే ఏడాది మార్చి నాటికి మావోయిస్టుల ఏరివేతకు తాము నిర్దేశించుకున్న లక్ష్యం దిశగా సాగుతున్నట్టు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎక్స్లో పోస్టు చేశారు.
దేశంలో మావోయిస్టులపై కేంద్రం ఉక్కుపాదం మోపుతోంది. జార్ఖండ్లోని బొకారో జిల్లా లాల్పానియా ప్రాంతంలో ఇవాళ జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు కీలక నేత వివేక్ సహా 8 మంది హతమయ్యారు. మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడిగా వివేక్ పనిచేస్తున్నట్టు జార్ఖండ్ డీజీపీ అనురాగ్ గుప్తా తెలిపారు. అతడిపై ఇప్పటికే కోటి రూపాయల రివార్డుందని చెప్పారు. వివేక్ పేరు ప్రయాగ్ మాంఝీ అని, ఫుచనా, నాగమాంఝీ, కరణ్, లెతర పేర్లతో కూడా పిలుస్తారని చెప్పారు. ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన 8 మందిలో అరవింద్ యాదవ్, సాహెబ్రామ్ మాంఝీ అని మరో ఇద్దరు కీలక మావోయిస్టులు ఉన్నట్టు చెప్పారు. స్పెషల్ ఏరియా కమిటీ సభ్యుడు అరవింద్ యాదవ్ పై 25 లక్షల రివార్డు, జోనల్ కమిటీ సభ్యుడు సాహెబ్ రామ్ పై 10 లక్షల రివార్డు ఉందని జార్ఖండ్ డీజీపీ అనురాగ్ గుప్తా తెలిపారు. ఈ ఎన్కౌంటర్ తెల్లవారుజామున 5:30 సమయంలో చోటు చేసుకున్నట్టు చెప్పిన ఆయన సుమారు 2 గంటల పాటు సాగిందని వివరించారు. ఘటనా స్థలిలో 4 ఇన్సాస్ రైఫిల్స్, ఒక SLR, పలు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. కేంద్ర కమిటీ సభ్యుడైన వివేక్ ముఖ్యంగా ప్రశాంత్ హిల్స్ కేంద్రంగా తన కార్యకలాపాలు నిర్వహించేవాడని సమాచారం. ధన్బాద్ జిల్లా తుండి పోలీస్ స్టేషన్ పరిధిలోని దల్ బుధా అతడి స్వగ్రామం. జార్ఖండ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశాలో దాదాపు 100 దాడుల్లో ఇతడి హస్తముందని తెలుస్తోంది. ఒక్క గిరిధి జిల్లాలోనే ఇతడిపై 50 కేసులున్నాయి. జార్ఖండ్లో అత్యధిక రివార్డున్న రెండో మావోయిస్టు ఇతడే. మాంజీ కాకుండా మరో నలుగురిపై కోటి రివార్డులున్నాయి. ఇతడు పరస్నాథ్ ప్రాంతంలోకి ప్రవేశించినట్లు సమాచారం అందడంతో పోలీసులు వేగులను అప్రమత్తం చేశారు. నిఘా వర్గాల సమాచారంతో ఈ తెల్లవారుజామున సిఆర్పీఎఫ్, జార్ఖండ్ పోలీసులు కూంబింగ్ ఆపరేషన్ చేపట్టారు. వీరికి లుగు హిల్స్ వద్ద మావోయిస్టులు ఎదురుపడటంతో ఎన్కౌంటర్ జరిగింది. ఆ తర్వాత కొద్దిసేపటికి మావోయిస్టులు అడవుల్లోకి పారిపోయారు. మొత్తం 8 మంది మృతదేహాలను ఘటనా స్థలంలో భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. 209 కోబ్రా బెటాలియన్, జార్ఖండ్ పోలీసులు ఈ కూంబింగ్ లో పాల్గొన్నారు. ఈ ఏడాది జార్ఖండ్ లో జరిగిన ఎన్కౌంటర్లలో మొత్తం 13 మంది మావోలు ప్రాణాలు కోల్పోయారు. 244 మంది మావోయిస్టులను అరెస్టు చేశారు. పలు దళాల కమాండర్లతో కలిపి 24 మంది లొంగిపోయారు. వివేక్ భార్య జయా మాంఝీని గతేడాది పోలీసులు అరెస్టు చేశారు. ఆమె క్యాన్సర్ తో బాధపడుతుండగా చికిత్స తీసుకోవడానికి వచ్చిన సమయంలో అరెస్టు చేశారు. ఆ తర్వాత చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. వచ్చే ఏడాది మార్చి నాటికి దేశంలో మావోయిస్టుల ఏరివేతకు తాము నిర్దేశించుకున్న లక్ష్యం దిశగా సాగుతున్నట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్ లో పోస్ట్ చేశారు.